Welcome to Mega nine. నేను మీ జర్నలిస్ట్ అలీంని. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు వరుసగా బాంబులకు సంబంధించిన ఒక రకంగా ఆ బెదిరింపు కాల్స్ రావడంతో విజయవాడ పోలీసులతో పాటు మిగతా ప్రాంతాలంతా కూడాను అలర్ట్ అయ్యారు. ముఖ్యంగా విజయవాడ బీసెంట్ రోడ్డుకు వచ్చిన ఫోన్ కాల్ ఏదైతే గవర్నర్పేట పోలీసులు అందరూ కూడా ఉలిక్కి పడేలా చేసింది. ఆ ప్రాంతంలో వచ్చి విస్తృతంగా గవర్నర్పేట పోలీసులు బీసెంట్ రోడ్లో ఉన్న అత్యధిక షాపుల సమూహం గల ప్రాంతాల్లో కూడా ఈరోజు తనిఖీలు నిర్వహించారు. అనంతరం విజయవాడ రైల్వే స్టేషన్కి పాకిస్తాన్ నుంచి ఫోన్ కాల్ వచ్చినట్లుగా ఒక ఫోన్ కాల్ బెదిరింపు కాల్ రావడంతో విజయవాడ రైల్వే పోలీసులతో పాటు స్థానికంగా సిపి రాజశేఖర్ బాబు ఆదేశాలతో డీసీపీలు, ఏసీపీలు, సీఐలు అందరూ కూడా ఒక్కసారిగా బాంబు స్క్వాడ్లతో పరిగెత్తుకు వెళ్ళి తనిఖీలను నిర్వహించారు. అంతేకాకుండా లగేజీలతో పాటు క్షుణ్ణంగా ప్లాట్ఫారాలన్నిటి కూడాను తనిఖీలు చేశారు. ఎవరు ఆగంతకుడు, ఏ ప్రాంతం నుంచి ఫోన్ వచ్చిందనే దాని మీద పోలీసులు విచారణ చేపట్టారు. ఏదేమైనా సరే ప్రస్తుతం ఏదైతే పాకిస్తాను అటు ఇండియాకు సంబంధించి ఆ సింధూరు ఆపరేషన్ సక్సెస్ అయిన నేపథ్యంలో ఇటువంటి కావాలని కొంతమంది ప్రేరేపిత పాకిస్తాన్ అనుకూల వ్యక్తులు ఫోన్లు చేస్తున్నారా అనే కోణంలో కూడాను విజయవాడ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం విజయవాడ రైల్వే స్టేషన్కు సంబంధించి ఆరు ప్లాట్ఫారంలని పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించారు. డీసీపీతో పాటు ఏసీపీలు, సీఏలు అందరూ కూడాను, ఉమామహేశ్వర తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. విజయవాడ ప్రధానంగా ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఇంపార్టెంట్ అంటే ప్రధానమైన ట్రైన్లన్నీ కూడాను విజయవాడ ప్లాట్ఫామ్ మీదకి వచ్చే అవకాశం ఉంది. ఆ ప్రాంతంలో రద్దీ ఎక్కువ ఉన్న నేపథ్యంలో విజయవాడ వివేపుల జోన్లా కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి అన్ని జంక్షన్లకి ప్రధాన రహదారి విజయవాడ రైల్వేస్ కాబట్టి ఈ ప్రాంతం నుంచి పెద్ద మొత్తంలో కూడా రవాణా జరుగుతున్న నేపథ్యంలో కార్గో సర్వీసులను కూడా ఈరోజు పోలీసులు తనిఖీ చేశారు. ఉదయం పది గంటల ప్రారంభంలో అన్ని ప్రాంతాల్లో కూడా పోలీసులు అలర్ట్ అవ్వడం జరిగింది. ఇటు విజయవాడ బీసెంట్ రోడ్డు వచ్చేపాటికి ఎనిమిది గంటల ప్రాంతం నుంచి కూడా పోలీసులు విస్తృతంగా ఆ తనిఖీలు నిర్వహించారు. ఎక్కడైనా ఏదైనా అనుమానాస్పద కాల్స్ వచ్చినా సరే ఎక్కడా కూడా దాన్ని don't care అన్నట్టు ఇగ్నోర్ చేసే విధంగా కూడా ప్రవర్తించొద్దని చెప్పి కూడా విజయవాడ పోలీసులకు C P Rajasekhar Babu strong warning కూడా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఏదేమైనా సరే కావాలని కొన్ని పనులు, కొన్ని ఇంపార్టెంట్ కార్యక్రమాలు నిర్వహించుకుని వెళ్ళే వారందరూ కూడాను ఇబ్బందులు గురయ్యారు. అంతేకాకుండా పరీక్షలు రాసే సమయం, పేషెంట్లు ఉండే సమయం, అలాగే మార్నింగ్ టైంలో ఎక్కువగా వాహనాలు, అలాగే రైల్వే రైల్వే సంబంధించిన ప్రాంతంలో ఎక్కువగా తిరిగే అవకాశం ఉన్న నేపథ్యం హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు నుంచి హైదరాబాద్తో పాటు ఇతర ప్రాంతాల నుంచి కూడా రైల్వే జోను విజయవాడకి అనుసంధానం ఉన్న నేపథ్యం, రైళ్లు కూడా ఆ సమయంలో ఎక్కువగా వస్తున్న నేపథ్యంలో కూడా ఫోన్ రావడంతో పోలీసులు చాలా ఉక్కిరి బిక్కిరి చేసిందని చెప్పొచ్చు. ఏదేమైనా సరే ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వచ్చింది అని దాని మీద కూడాను పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. హండ్రెడ్కి ఫోన్ ఏ విధంగా ఏ విధంగా వచ్చింది, ఏ ప్రాంతం నుంచి వచ్చింది అనే దాని మీద కూడా శాటిలైట్ ఎంక్వైరీని విజయవాడ పోలీసులు ప్రారంభించారు.
ఈరోజు ఉదయం ఒక మొబైల్ నంబర్ నుంచి బాంబ్ థ్రెట్ కాల్ రావడం జరిగింది. ఆ థ్రెట్ కాల్లో ఏం చెప్పారంటే, పాకిస్తాన్లోని లాహోర్ నుంచి ఫోన్ చేస్తున్నాను, విజయవాడలో బాంబు పెట్టడం జరిగింది అని పోలీ పోలీస్ కంట్రోల్ రూమ్కి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వచ్చిన తర్వాత మేమందరం local police, G R P, R P F officials అంతా అలర్ట్ అయ్యి రైల్వే స్టేషన్ విజయవాడలో తనిఖీలు చేపట్టడం జరిగింది. దీనికి bomb bomb disposal squad, dog squad, G R P, local police, మా ఆర్పిఎఫ్ సిబ్బంది అందరం కలిసి విజయవాడ రైల్వే స్టేషన్లోని అన్ని ప్లాట్ ప్లాట్ఫామ్లు తరోగా చెక్ చేయడం జరిగింది. అయితే మనకి ఎటువంటి అనుమానాస్పదమైనటువంటి పదార్థాలు దొరకలేదు. ఈ టైంలో ఎల్టీటీఈ విశాఖపట్నం ట్రైన్ రావడం జరిగింది. ఈ ఈ మొబైల్ ఆర్ఆర్పేటలో లొకేట్ అయింది. సో ఆ టైంలో ఎల్టీటీఈ విశాఖపట్నం ట్రైను అక్కడ ఉండటం వల్ల ఒకవేళ దానిలో ఏమన్నా ఉంటుందేమని చెప్పి దాని దువ్వాడలో కూడా ఆ ట్రైన్ చెక్ చేయడం చేయించడం జరిగింది. అక్కడ కూడా ఏమీ ఎటువంటి ఎటువంటి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు. ఇప్పుడు ఆ ట్రైన్ విశాఖపట్నం చేరబోతుంది. మేము Visakhapatnam G R P, R P F, local police కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైన్ విశాఖపట్నంలో కూడా తరువుగా చెక్ చేయడం జరుగుతుంది. విజయవాడకు సంబంధించి అన్ని ప్లాట్ఫామ్స్, అనుమానాస్పద ప్లే ప్లేస్లన్నీ చెక్ చేయడం తరువుగా చెక్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఎటువంటి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు. పేలుడు పదార్థాలు కానీ ఎటువంటివి అనుమానాస్పద పదార్థాలు దొరకలేదు. అందువల్ల ప్రయాణికులు ఎటువంటి భయపడాల్సిన పని లేదని చెప్పి ఇందు మూలంగా తెలియజేయడం అవుతుంది. Thank you.